Chandrababu Naidu గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి దగ్గరికి, అట్లాగే ఆ పార్టీ పూర్వపు అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రి చర్చలు జరిపి వచ్చారని చెప్పనేది మనందరం వింటున్నాం, టీవీల్లో చూసాం. ఈ అర్ధరాత్రి చర్చలు ప్రభుత్వంతో జరిపారంటే ఎవరికి అభ్యంతరం ఉండదు, భారత ప్రభుత్వంతో నడిపారంటే. కానీ ఒక రాజకీయ పార్టీతో అర్ధరాత్రి చర్చలు జరపడం వెనక అంటే ఐదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులోనేమో భారతీయ జనతా పార్టీ దేశానికి చాలా అవసరం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళాలని చెప్పి మాట్లాడి వాళ్ళతో చట్టాపట్టాలు వేసుకుని నాలుగేళ్లు వీళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వంలో వీళ్ళు కలిసి కాపురం చేసి చివరి ఆరు నెలల్లో ఈ రాష్ట్రానికి మోడీ ద్రోహం చేశాడు, ఈ రాష్ట్రానికి బీజేపీ పార్టీ ద్రోహం చేసింది, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, మరి అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఏది ఏం చేయలేదు, పోలవరానికి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదు, ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడి బూతులు తిట్టినటువంటి వ్యక్తి. నాకు భార్య ఉంది, నాకు కొడుకున్నాడు, నాకు మనవడున్నాడు, కానీ మోడీకి ఎవరున్నారు? భార్య లేదు, కుటుంబం లేదు, కుటుంబం లేనోడు నాతో పోటీనా? ఏం చేస్తాడు? ఈడీ ఉంది, ఈడీతో బెదిరిస్తావా? సిబిఐ ఉంది, సిబిఐతో బెదిరిస్తావా? నీ చేతనైంది నువ్వు చేసుకో. ఇన్ని మాట్లాడినటువంటి వ్యక్తి ఇవాళ మళ్ళీ భారతీయ జనతా పార్టీతో ఎందుకు కలిసి పోటీ చేయాలో రాజకీయ చర్చలు ఎందుకు నడుపుతున్నాడు? ఈ రాష్ట్ర ప్రజలకి నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కొత్తగా ఏం న్యాయం చేసింది? రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపు భారతీయ జనతా పార్టీ ఏం న్యాయం చేసింది ఇదే ఈ రాష్ట్రానికి? ప్రత్యేక హోదా ఇచ్చేసిందా? లేదా రైల్వే జోన్ ఇచ్చేసిందా? లేదా ఒక పోర్టు నిర్మాణం చేసిందా? కడప స్టీల్ ఫ్యాక్టరీకి ఐరన్ ఓర్ కేటాయించలేదు. లేదా కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీలో మేమెంత వాటా పెడతామని చెప్పని ఇంతవరకు చెప్పలేదు. అలాగే రామాయపట్నంలో లేదా దుగరాజపట్నంలో ఒక పోర్టు నిర్మాణం చేయొచ్చు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం తరపున పోర్టు ఒక్క పోర్టులో ఏమన్నా సాయం చేశారా? ఒక పోర్టు నిర్మాణం చేశారా? రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అయిపోయింది. లేదా విద్యా సంస్థలు, హైదరాబాద్లో ఎన్నో విద్యా సంస్థలు, కేంద్ర విద్యా సంస్థలు ఇక్కడికి ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఏమన్నా కేటాయించారా? ఇక్కడికి వచ్చినాయా? ఏమీ చేయిపోక మీరే చెప్పారు చంద్రబాబు నాయుడు గారే, దోసిడి మట్టి చెంబు నీళ్ళు ఇచ్చాడు మోడీ, ఏం చేశాడు ఈ రాష్ట్రానికి అని చెప్పి మాట్లాడారు. మరి వాళ్ళ మీరు అంటే అధికారం కోసం ఏ గడ్డైనా ఖర్చేటువంటి చర్య కాకపోతే మీ రాజకీయ అవసరాల కోసం ఒక్కడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో గెలవలేక పవన్ కళ్యాణ్ని తెచ్చుకుని భారతీయ జనతా పార్టీని తెచ్చుకుని తెచ్చుకున్నా కూడా ఇవాళ నువ్వు చేయి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల గుండెల్లోంచి ఏమాత్రం కూడా కదపలేని పరిస్థితిలో ఉన్నావని తెలుసుకోవటమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు ఇద్దరు మీరు చేసిన పాపాలకి క్షమాపణలు చెప్తారా? ఏం చెప్తారు? లేదు మాకు సిగ్గు ఎగ్గు లేదు, రాజకీయాలు చాలు, ఓట్లు చాలని మళ్ళీ సిగ్గు లేకుండా జనం దగ్గరికి వస్తారా మీరు అందరూ కలిసి? చెప్పాల్సినటువంటి అవసరం, చెప్పాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు మీద, భారతీయ జనతా పార్టీ మీద ఉందనేది మేము చెప్తున్నాం.